ముందుగా నిన్న 10వ తేదీ ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగినటువంటి కార్ బ్లాస్ట్లో చనిపోయిన వారి ఆత్మ శాంతి కోసం ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తాం. భారతదేశం, మన భారతదేశం శాంతికి ప్రతీక. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంది? యుద్ధం, అరాచకం. ఇది మనకు వద్దు. మన దేశానికి కావాల్సింది శాంతి. శాంతి కావాలా, యుద్ధం మనకు వద్దు. నిన్నటి పరిస్థితి 10వ తేదీ చూస్తే కార్ బ్లాస్ట్ జరిగింది. దాని అమాయకమైన ప్రజలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దానికి కారణం ఎవరు, వారేం చేసినారు, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే దానికి ఉన్నటువంటి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు దాని బాధ్యత తీసుకొని దాని గురించి ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా వారి యొక్క పాలన అనేది ఫెయిల్యూర్ అయినందుకు రాజీనామా చేయాల్సి ఉంది. ఇది ఒకటే కాదు, మణిపూర్ నుంచి చూసుకుంటే, పుల్వామా చూసుకుంటే, పహల్గామ్ చూసుకుంటే ప్రతి ఒక్కటి మనుషుల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ప్రాణాన్ని రక్షించవలసింది బాధ్యత తీసుకున్నటువంటి మన దేశంలో పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం. కానీ జరిగిపోతూ ఉంది, పిట్టలు రాగా రాలిపోతూ ఉన్నారు. ఏమాత్రము కూడా వాళ్ళకి ఏం సంబంధం లేదు, అమాయకమైన ప్రజలు. ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళకి మా ఉన్నటువంటి ప్రభుత్వానికి మాత్రం చీమగుట్టినట్టు కూడా లేదు. మనం గమనించినట్లయితే, మనం చూస్తా అంటే మా సామాన్య ప్రజలకు కూడా అర్థమవుతూ ఉంది. ఏంటి అంటే ప్రతిసారి ఏదో ఒక ప్రాంతంలో ఎలక్షన్లకు జరిగే ముందు ఈ అరాచకం జరుగుతూనే ఉంది. కరెక్ట్ టయానికి మన ప్రధానమంత్రి మోడీ గారు దేశంలో ఉండరు, ఎక్కడో ఉంటారు. మొన్న పహల్గామ్లో జరిగినప్పుడు కూడా ఆయన లేరు, అక్కడ కూడా అమాయకమైన ప్రజలు ప్రాణాలు కోల్పోయినారు. నిన్నటికి నిన్న రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగింది. కానీ ఆడ ఏం చేసినారు, ఎవరో ఇద్దరు, ఒక డాక్టరు ఇంకొక ఆఫీసర్ ముస్లిం, వాళ్ళ పేర్లు తీసుకొని వచ్చి పెట్టి ప్రజల్లో హిందువులు ముస్లింలని తేడా తీసుకొచ్చి మీరు మీరు చంపుకొని పోవాలనేటటువంటిది బయటికి చేయడం జరుగుతుంది. ఇది కరెక్ట్ అయింది కాదు. అదే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినప్పుడు ఇమీడియట్గా బాధ్యత వహిస్తూ హోమ్ మినిస్టర్గా రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి హోమ్ మినిస్టరు దానికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఉంది. అదంతా ఏమి లేకుండా నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రజల ప్రాణాలను తీసుకుంటా ఉంటే ఈ ప్రభుత్వాన్ని ఎంతవరకు ప్రజలు మద్దతు ఇస్తారు?
ప్రజల చేతిలోనే ఉంది ఓటు ఆయుధం అనేది, ప్రజల చేతిలోనే ఉంది. కానీ ఆ ఓటును కూడా దొంగతనం చేస్తూ ఉన్నారు. దానికోసమే opposition leader, parliament opposition leader మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పోరాటం చేసి ఎంక్వైరీలు చేసి మొన్న 25 లక్షల ఓట్లు ఎక్కడ మొన్న జరిగింది హర్యానాలో జరిగిన 25 లక్షల ఓట్లు దొంగ ఓట్లని తేల్చడం జరిగింది. ముందుకు ముందుగానే మేము గెలిచిపోతున్నామని ప్రచారం చేసుకుంటాం. ఎట్లా చేసుకోగలుగుతున్నారు? ఓట్లన్నీ మీ చేతుల్లో పెట్టుకుంటా ఉన్నారు. ఒకే వ్యక్తి, ఒకే యువతి, అదే ఫోటో, పేర్లు మార్చి వందల ఓట్లు సొంత, అదేవిధంగా ఓట్లను వాళ్ళు వాళ్ళు క్రియేట్ చేసుకోవడం, లిస్టు తయారు చేసి ఇది చేసుకోవడం, ఈ రకంగా ఓట్లను తొలగించడం, ఓట్లు కరెక్ట్గా వేస్తారనే వాళ్ళని తొలగించడం, వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళని ఎక్కించుకోవడం. తర్వాత ఎవరో బ్రెజిల్లో ఉండే మోడల్ ఆమె ఎన్నో 20 ఓట్లు ఏమో ఆమె పేరుతో ఓట్లు వేయడం జరిగింది. ఇదంతా ఇంత అరాచకం జరుగుతూ ఉంటే సామాన్య పౌరుడైనా కూడా ప్రతి ఒక్కరికి అది బాధ్యత తీసుకోవాలా. కాబట్టి అందులో భాగంగానే నిన్నటికి మొన్న ఓట్ చోరీ అది కార్యక్రమంలో సిగ్నేచర్ మొత్తం సంతకాలు దేశవ్యాప్తంగా సంతకాలు సేకరించడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా సంతకాల సేకరణ జరిగింది. అందులో భాగంగానే ఇంతకుముందు కూడా మీకు చెప్పిన మన కడప జిల్లాలో 1,70,000 మంది సంతకాలు ఇచ్చి ఇది ఏదైనా తేల్చాలా, మా ఓటు మేము సంపాదించుకోవాలి కాబట్టి ఇది ఈసీకి సమర్పించండి అని వాళ్ళ యొక్క వాళ్ళు సిగ్నేచర్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి గారు మొత్తం రాష్ట్రం అన్ని ఓట్లన్నీ ఏమేమైతే సేకరించారో సిగ్నేచర్స్ అన్నీ తీసుకొని ఢిల్లీకి పంపించడం జరిగింది. రాష్ట్రంలో మన కడప జిల్లాలోనే అత్యధికంగా 1,70,000 సంతకాలు సేకరించడం జరిగింది. ఇంత సంతకాలు సేకరణ జరుగుతూ ఉంది, వాళ్ళు ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం గద్దె దిగడం లేదు. నిన్న ఆరో తేదీ ఎలక్షన్స్ జరిగింది, ఎంత పోలైంది, పర్సంటేజ్ ఎంత అనేది ఇంతవరకు ఈసీ దాన్ని చెప్పలేదు. ఎగ్జిట్ పోల్స్ అన్నీ ఏమన్నా ప్రభుత్వం మారుతుంది అన్నారు బీహార్లో. ఇప్పుడున్న ప్రభుత్వం కాదు, ప్రభుత్వం మారబోతుంది అని ఎగ్జిట్ పోల్స్ అన్నీ అన్నాయి. కానీ ఇప్పుడేంటి, ఇప్పుడు మేమే ప్రభుత్వం చేస్తామని మళ్ళీ బీజేపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని మళ్ళీ మారుస్తూ ఉన్నారు. 6వ తేదీ ఎలక్షన్స్ ఒక విడత జరిగినాయి, మధ్యలో మళ్ళీ ఈ బాంబ్ బ్లాస్ట్ అనేది తీసుకొచ్చినారు. ఇది గవర్నమెంట్కి తెలియకుండా జరుగుతుందా? తర్వాత ఇప్పుడేమో ఇప్పుడుండే ఇది ఈ సామాన్య ప్రజలను పొట్టబెట్టుకోవడమే, పొట్టను పెట్టుకోవాల్సిన ఇది ఎందుకు వచ్చింది? మణిపూర్లో అంత మారణకాండ జరిగితే నిమ్మకు నీరెత్తినట్టున్నాడు మోడీ గారు.
ఇప్పుడు ఇదొకటి, ఈ పహల్గామ్ కాకుండా పుల్వామా దాడిలో కూడా ఈరోజు ఇద్దరు కనిపించినారు, చూపించినారు. అప్పుడు RDX ఎక్కడి నుంచి వచ్చింది? దాని గురించి ఎంక్వైరీ ఎక్కడ చేసినారు? కాబట్టి దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. దీంట్లో ఉద్యమంలాగా చేపట్టి రాహుల్ గాంధీ గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ సిగ్నేచర్స్ అన్నీ తీసుకొని ఈసీకి సమర్పించి మొత్తము ఓటు హక్కును నిలబెట్టుకోవడానికి ఏ అంబేద్కర్ గారు అయితే ఏ ఉద్దేశంతో ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసినారో ఆ పాలన ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. ఇక్కడ రాష్ట్రంలో కూడా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా పోరాడుతూ ఉన్నారు. కాబట్టి నేను ఒకటి కోరుకునేది ఏంటంటే, పత్రికా మూలంగా చెప్తా ఉన్నా, జనాలలో ఉత్తేజం రావాలా, ఓటర్లలో ఉత్తేజం రావాలా. నాకెందుకులే అనేది అందరూ వదిలిపెట్టేసి ఈ జరిగే అన్యాయాన్ని ఖండించాలంటే ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని రాబోయే కాలంలో రాబోయే స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, నెక్స్ట్ ఎలక్షన్స్ కావచ్చు, సరైన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తించి ఓటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వస్తే భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. కానీ ఇదే ప్రభుత్వం గిన కంటిన్యూ అయ్యింది అంటే భారతదేశం మారణ హోమమే అయిపోతుందని చాలా బాధతో చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏ పార్టీ అయినా కావచ్చు, నాయకులను ఎన్నుకున్నప్పుడు నాయకులు న్యాయంగా లేకుండా మనుషుల ప్రాణాలను పొట్టను పెట్టుకుంటా ఉంటే ఎంతవరకు అది సమంజసం? కాబట్టి ముఖ్యంగా మేము కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేసేది ఏమంటే, నిన్న రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగినటువంటి కార్ బ్లాస్ట్లో దానికి బాధ్యత వహిస్తూ హోమ్ మినిస్టర్ ఇమీడియట్గా రాజీనామా చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇంకా ఇక్కడికి మామూలు లోకల్ పరిస్థితికి వస్తే, మన కడప జిల్లాకు వస్తే, ఇప్పుడు వీళ్ళ స్వార్థం కోసం సపరేట్ జిల్లా చేసి బద్వేల్ని తీసుకుపోయి రాజంపేట జిల్లాలో కలుపుతా ఉన్నారు. రెడ్డిపల్లె దగ్గర నుంచి, రెడ్డిపల్లె నుంచి రాజంపేటకు పోవాలంటే 150-200 కిలోమీటర్లు ఉంది. అక్కడ నుంచి కలసపాడు, కాసినాయన ఇక్కడికి కడప దగ్గర ఉంది. కానీ అక్కడికి రాజంపేటకు పోవాలా, ఎందుకు దీన్ని మార్చాల్సి ఉండొచ్చింది? బద్వేల్ ప్రాంత ప్రజలందరూ దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. దానికి తగినట్లు మేము ఉద్యమం చేపడతాము. కాబట్టి దీన్ని కూడా విరమించుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను.